ఎవడెవడైతే అధికారి, ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము. చట్టం మీద దోషులుగా నిలబెడతాము. ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా, లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయి ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం. పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు. సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది సినిమా మాత్రం.
ఇటువంటి స్టేట్మెంట్లు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చేటోళ్ళని భయపెట్టడానికి, ప్రభుత్వ ఉద్యోగుల్ని కంట్రోల్లో పెట్టడానికి, పోయిన పార్టీని నిలబెట్టుకోవడానికి తప్పితే ఇంకెందుకు యూజ్ అవ్వదు. దయచేసి ఇటువంటి బ్లాక్మెయిల్ డబ్బా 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 డైలాగులు ఆపండి అని మనం చేసుకుంటాం ఉంటాం. అయ్యా అయిపోలేదు మామ, ఇంకా చాలా ఉంది, మళ్ళీ కలుద్దాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.